జీహెచ్ఎంసీ పరిధిలో ప్రభుత్వం 5 రూపాయలకే టిఫిన్ అందించే కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టింది. బోరబండలో మినిస్టర్ పొన్నం ప్రభాకర్ అయితే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అయితే స్థానిక నాయకులు ఉన్నారు. ఇది ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంటుంది, ఎట్లా ప్లాన్ చేశారు 5 రూపాయల భోజనం అది టిఫిన్?
సార్ ఇక్కడ అంతా లేబర్ ఉన్నారు. ఇక్కడ గుడిసెలు కానీ చాలా లేబర్ ఎక్కడి నుంచి బయటి దేశాల నుంచి కూడా వచ్చి కూడా కర్ణాటక, బీహారు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జార్ఖండ్ వీళ్ళందరూ వచ్చి ఇక్కడ లేబరు కొంతమంది వాళ్ళు భార్య పిల్లల్ని కూడా ఇడిచిపెట్టి ఇక్కడనే ఉంటుంటారు. వాళ్ళకు వెళ్ళక భోజనం గురించి చాలా కష్టమవుతుందని గవర్నమెంట్ కూడా ఆలోచించి ఈడ పెడితే బాగుంటుంది అని పొద్దున టిఫిన్ 7:30 నుంచి 9 o'clock దాకా పూరి, ఇడ్లీ, వడ, ఉప్మా, మళ్ళీ పొంగల్ ఒక 4 మందికి డైలీ పొద్దున. మళ్ళీ మధ్యాహ్నం భోజనం 5 రూపాయల భోజనం, అది అందరికీ అందుబాటులో ఉంటుంది. వాళ్ళు ఎవరన్నా 500 1000 రూపాయలు సంపాదించినా కానీ అవి ఒక వెనకకైతే కదా 500. అట్లా గవర్నమెంట్ సీఎం గారు ఆలోచించి మినిస్టర్ గారితో వాళ్ళ GHMC నుంచి ఓపెన్ చెప్పి ఇక్కడ
అంటే మీ ఏరియాలో స్టార్ట్ చేయడం ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అంటే గరీబోళ్ళు చాలా ఉంటారు. ఇది గరీబోళ్ళ బస్సు, పీజీఆర్ ఉన్నప్పటి కూడా గరీబోళ్ళ బస్సు కాబట్టి ఇక్కడ స్లమ్ ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకి అన్నీ ఉంటాయి అందుబాటులో ఉన్నందుకు. ఇక్కడ లేబర్ అడ్డా కూడా ఉంది. ఈడ బొడబండల, ఇక్కడ రహమద్నగర్ల, ఇక్కడ అందరూ ఉంటే లేబర్కి అయితే పొద్దున్నే వండుకొని రా, వాళ్ళు ఇక్కడ కొంచెం టిఫిన్ చేసి పని చేయగలుగుతారు, వెనకకేసుకుంటారు కదా డబ్బులు కూడా. గవర్నమెంట్ గరీబుల గురించి ఆలోచించి ఇప్పుడు సీఎం గారు కూడా ఈ పథకం చేసిండని మేము భావిస్తున్నాం.
చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది రెస్పాన్స్?
చాలా బాగుంది అన్న, చాలా రెస్పాన్స్ బాగుంది, చాలా బాగుంది.
ఎక్కువ పబ్లిక్
ఇక Congress ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నందుకు చాలా చాలా రేవంత్ రెడ్డి అనుకుని చాలా ధన్యవాదాలు. చాలా బాగుందన్న. ఇట్లాంటి కార్యక్రమం ఇంకా బాగా కొనసాగించాలని మరి మరి కోరుకుంటున్నాం.
టిఫిన్లో ఏమేమి పెడుతున్నారు? టిఫిన్
పొంగలు, ఇడ్లీ, పూరి, ఉప్మా 3 పెడతారు, 4 పెడతారు అన్న. 150 మందికి పెడతారన్న రోజు.
400 మంది.
400 మంది, 400 మందికి పెడుతున్నా రోజు.
400 మంది.